హాయ్ స్వాములు, ఐదు గంటలకి నా పూజ కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత మంచి అలంకరణ చేసిన, దేవుని పూలు పెట్టి దీపం చేసిన ఎంత మంచిగా అవపడుతుందో. స్వామి చిన్నప్ప అందరు బాగుండాలి, అందరూ మేము మా యూట్యూబ్ ఇక్కడ దేవుని రూమ్లో కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత మంచిగా ఉన్న దేవుని పూలు పెట్టి పూజ చేస్తుంటే నాకు మస్తు అనిపిస్తుంది. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ మమ్మీ స్వామికి శాతం కదా పాపం, రోజు నేనే పెడతా, వీలైనప్పుడు దేవుని కూడా మమ్మీ స్వామి పెడుతుంది.
హాయ్ అండి, అందరికీ శుభోదయం. శుక్రవారం కాబట్టి ఇవాళ అందరికైతే మా పూజ అయితే కంప్లీట్గా. మా స్వామి చూసారా దీపం ఉండట్లేదని, మా స్వామి అయితే దీపం ఉండట్లేదని ఇగో రౌండ్ డబ్బాని కట్ చేసి అలా దీపం పెట్టాడు. స్వామి అయితే ఇలా పెట్టినాక దీపం అయితే పోవట్లేదు. ఇక నేనైతే మంచిగా ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచి కడపలు కడుక్కొని నేనైతే ముగ్గేసుకున్నాను. బోళ్ళు గిట్ల తోమాను. నా పని అయితే అయిపోయింది. ఐదు గంటల వరకే స్వామి పూజ పెట్టుకుంటూ అయిపోయింది. మా స్వామి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది స్వామిది. శుక్రవారం మీ పనులు ఎందుకు వచ్చిన అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నా ముగ్గు సింపుల్గా వేసాను, కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్. మరొక వీడియోలో కలుద్దాం, ఓకేనా?